బాపట్ల జిల్లా వేటపాలెంలో డాక్టర్స్ డే సందర్భంగా వేటపాలెం రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో వేటపాలెంలో డాక్టర్స్ కు చిరు సత్కారం కార్యక్రమంలో అధ్యక్షులు ఏవి సురేష్ బాబు, సెక్రటరీ అక్కల చంద్రశేఖర్ రెడ్డి, ఫాస్ట్ ప్రెసిడెంట్ కొత్త శ్రీనివాసరావు, బట్టా మోహన్ రావు, సభ్యులు పద్మనాభుని శ్రీనివాసరావు, పొలకం చంద్రశేఖర్, ఉట్ల వెంకటేశ్వర్లు సభ్యులు పాల్గొన్నారు.
On the occasion of National Doctors' Day, which is celebrated in memory of Doctor B C Roy, the eminent physician of erstwhile Bengal and former Chief Minister of Calcutta, uh, sorry, Bengal also. We remember throughout India it is as a National Doctors' Day in memory of Doctor B C Roy. Thank you, thank you, thank you.
Thank you, sir.
ఈరోజు జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా రోటరీ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ వైద్యులను గౌరవించడం లేదు ఈ సన్మాన కార్యక్రమాలు ఇవి చాలా సంతోషించదగినవి. దీనికి నేను రోటరీ వాళ్ళని ఎంతో అభినందిస్తున్నాను. మరియు మా వైద్యులందరి తరఫున రోటరీ అధ్యక్షులు మరియు సెక్రటరీ మరియు మిగతా సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మరి వేటపాలెం పంచాయతీలో ప్రముఖ వైద్యులుగా పేరొందినటువంటి డాక్టర్ కె రామానుజం గారికి మరి సత్కారం చేసుకోవడం అనేటువంటి వేటపాలెం రోటరీ క్లబ్ తరఫున చాలా సంతోషదాయకం. వైద్యో నారాయణ హరిహర్, వైద్యుడు దేవుడితో సమానం అన్నారు. అటువంటి దైవ స్వభావం కలిగినటువంటి వాళ్లే వైద్య వృత్తికి పనికొస్తారు. అటువంటి ఆనవాలు కలిగినటువంటి వ్యక్తి, ఎటువంటి కోప స్వభావం లేనటువంటి వ్యక్తి, అందరికీ మృదు స్వభావం కలిగినటువంటి వ్యక్తి, ఎవరైనా వస్తే ఓర్పుగా నేర్పుగా మంచిగా సలహాలు సూచనలు ఇచ్చి తమకు వచ్చినటువంటి సమస్యలు చెప్పుకుంటే ఓపికగా ఇని వాటిని పరిష్కరించడంలో రామానుజం గారు ఆయనకు ఆయనే సాటి అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నూతనంగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినటువంటి ఏవి సురేష్ గారికి, అలాగే కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి అక్కల చంద్రశేఖర్ రెడ్డి గారికి మరి ఈ డాక్టర్స్ డే తరఫున వారికి, అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రూపకల్పన చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి మరి మా శిష్యుడు, మరి వేటపాలెంలో ప్రముఖ జీడిపప్పు వ్యాపారవేత్తగా పేరుగాంచినటువంటి కె శ్రీనివాసరావు, అలాగే ఇంకొక శ్రీనివాసరావు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం, అలాగే నూతనంగా చేపట్టు నూతనంగా మరి మెంబర్గా చేరబోతున్నటువంటి పోలకం చంద్రశేఖర్ గారు కూడా ఈ సందర్భంగా అందరికి కూడా మరి డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఈ వేటపాలెం పరిసర ప్రాంతాల ప్రజలు అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మన వేటపాలెం రోటరీ క్లబ్ తరఫున నలుగురు డాక్టర్ని సన్మానించుకోవాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మొదటిగా డాక్టర్ చక్రవర్తి గారిని సన్మానించడం జరుగుతుంది. చక్రవర్తి గారు నలభై సంవత్సరాలుగా వేటపాలెంలో ఆయన ఆయుర్వేదిక్లో ఎండీగా చేసి చాలా మంచి సర్వీస్ చేస్తూ పేదలకి అందుబాటులో ఉంటూ చాలా మంది పేద ప్రజలకి పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి నష్టపోకుండా ఆయన ఇక్కడ నుండి సర్వీస్ చేస్తూ ఉన్నారు. అందుకు గాను ఆయనకి ఈరోజు సన్మానించుకోవటం డాక్టర్స్ డే సందర్భంగా మనందరికి కూడా ఎంతో గర్వకారణమని, అలానే రోటరీ క్లబ్ తరఫున ఈ యొక్క మంచి కార్యక్రమాలు అలానే సేవా కార్యక్రమాలు చేసి వేటపాలెం రోటరీ క్లబ్ ఇంకా మరింత అభివృద్ధి చెందాలని ఈ రోజున కొత్తగా ఎన్నికైనటువంటి మళ్ళీ ఈ సంవత్సర కాలం రాబోయే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో సురేష్ గారు, చంద్రశేఖరు, అలానే దశరథ గారు వీళ్ళు ముగ్గురు ఒక టీంగా ఎన్నికై ఉన్నారు. మిగతా సభ్యులు కూడా ఉత్సాహంగా ఇంకా కొంతమంది కొత్త వాళ్ళు కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళు కూడా పాల్గొని ఈ యొక్క దీనిలో రోటరీలో పాల్గొని మంచి వేటపాలెం రోటరీ క్లబ్కి ఒక ఉన్నతమైనటువంటి పేరు తీసుకొస్తారని మరొకసారి డాక్టర్ గారికి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరండి? నమస్కారం. ఈరోజు డాక్టర్స్ డే, అంతర్జాతీయ వైద్య దినోత్సవం. అనగా బెంగాల్ వాసి అయిన డాక్టర్ బిపిన్ చంద్ర రాయ్ గారి పుట్టినరోజు జూలై ఒకటి. వారు పద్దెనిమిది వందల అరవై రెండులో జన్మించారు, పద్దెనిమిది వందల ఎనభై రెండు జన్మించారు, పద్దెనిమిది వందల అరవై రెండు జూలై ఒకటిన కాలం చేశారు. వారు లండన్ విశ్వవిద్యాలయం చదువుకున్నారు. అట్లాగే బెంగాల్కి వై బెంగాల్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ గారు, ముఖ్యమంత్రి గారు పనిచేసి ఎంతో సర్వీస్, ఎన్నో లక్షల కోట్ల మందికి ఎంతో వైద్య సేవ చేసి వారు ఉన్నత స్థితికి చేరుకున్నారు. అందువల్ల ఈ రోజున భారతదేశం, మన ప్రపంచం అంతా కూడా వైద్య దినోత్సవం జరుపుతుంది. అలాగే మేము వారు చంద్రశేఖర్ గారు చెప్పినట్టుగా రొటేరియన్ చంద్రశేఖర్ గారు మేము కొన్ని తరాల బట్టి ఆయుర్వేద వైద్యం నమ్ముకుని ఈ వేటపాలెం గ్రామంలో సామాన్య ప్రజలకు అందుబాటులో వైద్యం చేస్తూ అర్చక ద్వారా అర్చక వృత్తి ద్వారా చేస్తూ వైద్య వృత్తిని కాపాడుకుంటూ వస్తున్నాము. అలాగే మేము మీ రొటేరియన్ తరఫున ఎంతో సర్వీస్ మేము ఉత్సాహంగా ఉన్నాం. మీరు కూడా ఎంతో సర్వీస్ చేస్తున్నారు. మేము పక్షవాత వారోత్సవాన్ని పెట్టి ఒక పది రోజులు, ఒక వారం పాటు పారాలసిస్ రోగులకి, నడుము నొప్పికి, మోకాలకు మందు ఇవ్వాలని ఒక ఆలోచన. అది మీ అందరితో మాట్లాడి ఒకరోజు నిర్ణయించి మన హాస్పిటల్ కానీ మన రోటరీ రోటరీ క్లబ్లో ఏర్పాటు చేసే ఆలోచన ఉంది. అలాగే సంతానం సంతానం లేని సంతాన మందులు, పక్షవాతంకి, మోకాలు ఉచితంగా మందు ఇచ్చే ఆలోచన ఉన్నాము. ఆ షెడ్యూల్ ప్రిపేర్ చేసిన బాబు కేరళ మందులు ఏర్పాటు చేసి అందరికీ ఉచిత సర్వీస్ చేద్దాం. మీ రోటరీ తరఫున మేము చేయడానికి రెడీగా ఉన్నాము. మీ అందరికీ కృతజ్ఞతలు.
Thank you sir, thank you, thank you.
చాలా సంతోషం.
మీరు మీ యొక్క మంచి ఆలోచనలకి రోటరీ ఎప్పుడు మీకు తోడు ఉండదా. మీరు ఏ సేవా కార్యక్రమంలో పాల్గొనాలన్నా మాకు తెలియజేస్తే మేము మీ యందు ఉండి మా మా తోడ్పాటుని అందిస్తాం.
Thank you.
అబ్బాయి ఎండి ఆయుర్వేద బాబు శర్మ గారు ఉందే సరే ఉంటే.
శ్రీ ధన్వంతరే నమః. నా పేరు డాక్టర్ పవన్ చక్రపాణి అండి. సీతారాం చక్రవర్తి నాన్నగారు. సో మెయిన్గా మన సై ఈ మెడికల్ డే, ఈ డాక్టర్ సందర్భంగా మన మెయిన్ ఏమైందంటే అండి, సాంస్క్రిట్లో కొటేషన్ అండి, ధర్మార్థ కామ మోక్షానం ఆరోగ్యం మూలమత్వం. సో ధర్మ, అర్థ, కామ్య, మోక్షానం, ఈ నాలుగు చతుర్థ పురుషాలు అనమాట. మెయిన్ ఆరోగ్యం అనేది ఎవరికైనా సరే, అందుకనే జనరల్గా అలోపతి కొటేషన్లో హెల్త్ is wealth అంటారు అనమాట. మన ఆరోగ్యం బాగుంటే అదే మహాభాగ్యం. సో ఈ ఆరోగ్యం అనేది మనకి రకరకాల రేషియోస్ అనమాట, కార్పొరేషన్ లెవెల్ నుంచి విలేజ్ వరకు అనమాట. సో మా మా ఏం ఏంటంటే నాన్నగారు కానీ మా యొక్క పూర్వీకులు ఏంటంటే ఒకే ఏరియాలో మినిమం సర్వీస్ మనం చేస్తే వాళ్ళే మనల్ని కంట్రోల్ చేస్తారని మెయిన్ ఆలోచన అనమాట. సో మెడిసిన్ అనేది ఏ కాస్ట్ ఉండొచ్చు, కానీ మన సర్వీస్ అంటే ఎలా అంటే, సపోజ్ ఎగ్జాంపుల్ మా నాన్నగారు ఎనీ టైం ఒక ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు వచ్చినా సరే సర్వీస్ చేయడానికి అడిగి ఉన్నారు. అదేవిధంగా మన వేటపాలెంకి నా సర్వీస్ కూడా ఇద్దామని కాంట్రిబ్యూషన్. జై Hind.
Thank you, thank you అండి.
Thank you sir.
Rotary తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
Doctors day సందర్భంగా మీకు మరొకసారి మరి thank you.
Thank you thank you.